ఏంటి లేటు?
అబ్బా, మా బాస్ ఫోన్ చేశాడులే.
వేరే పనేం లేదా మీ బాస్కి?
బా, ఇప్పుడు మా బాస్ గోల ఎందుకు, ముందు మన గోల సంగతి చూద్దాం.
అబ్బో, అబ్బాయి గారు ఆగలేకపోతున్నారుగా.
సరే గాని ఈరోజు మన ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ డే కదా,
ఓ గుర్తుందా? ఇంకా గుర్తులేదేమో అనుకున్నా.
అది ఎలా మర్చిపోతాను? ఆ రాత్రి నా బట్టలు విప్పి నా పెదాలను కొరికి నువ్వు చేసిన రచ్చ
వా, చీ ఆపు బాబు, నాకు సిగ్గేస్తుంది.
సిగ్గంటే ఎలా? ఇప్పుడు ఆ మొదటి రాత్రిలాగే మనిద్దరం బట్టలిప్పి,
చీ పో మధు, సిగ్గులేదు నీకు.
నువ్వు నా భార్యవి, నాకు సిగ్గెందుకు?
My dear మొగుడు, ఈ రాత్రంతా నేనేం చేసినా అడ్డు చెప్పకూడదు. I miss you Madhu, miss you. పెళ్ళైన వన్ ఇయర్కే నన్ను ఒంటరిదాన్ని చేసి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయావు.
హాయ్ వదినా.
హాయ్ వినయ్, ఇదేనా రావటం? రా లోపలికి రా, రా కూర్చో.
అవును వదినా.
ప్రయాణం ఎలా జరిగింది?
బాగానే జరిగింది వదినా.
అమ్మా నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నారు వదినా.
సరే, నేను ఇప్పుడే వెళ్ళి జ్యూస్ తీసుకొని వస్తాను.
అలాగే. చెప్పురా. లేదురా, నేను మా కజిన్ బ్రదర్ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా వదిన ఒక్కటే ఉంటుంది. వీలైతే రేపు వస్తానులే. సరే మరి ఉంటాను.
జ్యూస్ తీసుకో వినయ్.
Thanks వదినా.
It's okay. రేపు పొద్దున ఎన్ని గంటలకు ఇంటర్వ్యూ?
టెన్ ఓ క్లాక్ వదినా.
సరే అయితే రేపు ఇద్దరం కలిసి వెళ్దాం. నా కార్లో నిన్ను డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను.
అలాగే వదినా. వదినా ఫ్యాన్ తిరగట్లేదు.
అయ్యో వేస్తానుండు. వినయ్, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, ఈలోపు నేను వంట చేసేస్తా.
సరే వదినా. అలాగే. సారీ వదినా.
It's okay.
ఏంటిది? నేను వదిన గురించి తప్పుగా ఆలోచిస్తున్నానా? నేనే తప్పుగా ఆలోచిస్తున్నాను.
వినయ్, ఏం చేస్తున్నావు?
అది వదిన
వినయ్, నువ్వు నా గదిలోకి ఎందుకు వచ్చావు?
వదిన అది దాహంగా ఉంటే మంచినీళ్ళు తాగుదామని వచ్చాను.
మంచినీళ్ళ ఇక్కడ? అర్థమైంది, నీ దాహం మంచినీళ్ళు కాదు, నేను.
వదినా
ఎందుకు చల్లకొచ్చి ముంత దాస్తావు? డైరెక్ట్గా అడగొచ్చు కదా.
రా వినయ్, వచ్చి నీ దాహం తీర్చుకో, నా దాహం కూడా తీర్చు. వన్ ఇయర్ నుంచి ఒంటరితనంతో పిచ్చెక్కిపోతున్నా, ఇంకా భరించడం నా వల్ల కాదు. రా వినయ్.
వదినా.
ఇంకా వదినేంటి, అశ్విని అని పిలు. కమాన్.
ఇంకా ఆలస్యం చేయకూడదు.
వినయ్, నువ్వు నా రూమ్లోకి ఎందుకు వచ్చావు? ఇక్కడ నీకేం పని?
అది వదినా, అది నువ్వంటే నాకు ఇష్టం వదినా, నువ్వు నాకు కావాలి వదినా, ప్లీజ్ వదినా, ఒక్కసారి నా కోరిక తీర్చు.
రాస్కిల్, ఏంట్రా నువ్వు మాట్లాడేది? నీకేమన్నా పిచ్చి పట్టిందా? నిన్ను నీ వదినన్రా, నీకు తల్లి లాంటిదాన్ని. నన్ను నీ పక్కలో పడుకోమంటావా? ఇంకొక క్షణం నా కళ్ళ ముందున్నావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. పోరా బయటికి, పో
వదినా వదినా ప్లీజ్ వదినా, నా మాట విను వదినా, వదినా.
పో బయటికి వెళ్ళిపో.